జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహు. మోస్ట్ రెవియర్డ్ స్వామి సుహితానందజీ మహారాజ్, స్వామి ముక్తిదా స్వామి సుహితానందజీ మహారాజ్ గారి పాదపద్మాలకు నా సాష్టాంగ నమస్కారాలు. అదే మాదిరి ఇతర సోదర సన్యాసులకు, భక్తులకు అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు మనం బిఎస్ఆర్ ఆంజనేయులు గారిని జ్ఞాపకం తెచ్చుకోవాలి. ఆయన కన్న కళలకు ఇదంతా సాకారం. పోతే ఆంజనేయులు గారి వద్ద మేము యువకులుగా వెళ్ళినప్పుడు యథార్థమైనటువంటి జీవిత సత్యాలను ఆయన మాకు చూపించారు. నాలాగా ఎంతోమంది వాళ్ళ జీవితాలను చాలా విజయవంతంగా నడుపుతూ ఉన్నారు. ఈ ముగ్గురు బ్రదర్స్ కానివ్వండి, మాలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నాం. రెండు సంవత్సరాలు ఆయన వద్దనే ఉండి అనేక విషయాలను నేను తెలుసుకోగలిగాను. అప్పటి వరకు కూడా నాకు శ్రీరామకృష్ణుల వారు కానీ, శారదాదేవి కానీ, వివేకానంద స్వామీజీ కానీ, రామకృష్ణ సంఘం కానీ ఏమాత్రమూ పరిచయం లేదు. ఆయన వద్దకు వచ్చిన తర్వాత దగ్గర కూర్చోబెట్టుకొని రామకృష్ణ కథామృతం పుస్తకం ఎలా చదవాలో ఆయన నేర్పించారు. ఎవరు ఆయన వద్దకు వచ్చినా కూడా ప్రోత్సాహ ప్రోత్సహిస్తూనే మాట్లాడేవారు. ఎప్పుడు పాజిటివ్గానే ఆలోచించేవారు. అందరిలో ఉన్నటువంటి ఆ పాజిటివ్సే చెప్పేవారు. ఎవరిని డిస్కరేజ్ చేసేవారు కాదు. అదే సమయం చాలా స్ట్రిక్ట్గా కూడా ఉండేవారు. ఎన్నో నేర్చుకోగలిగాం. అలాంటి మహాత్ముడిని మనం ఈరోజు తలుచుకోవాల్సిన రోజు. ఇకపోతే Ramakrishna Seva Samithi Bapatla మన ఆంధ్రప్రదేశ్లో సుమారు ఒక ఎనభై సేవా సమితులు ఉన్నాయి. వాటన్నింటికీ కూడా తలమానికగా ఉన్నటువంటి సేవా సమితి బాపట్ల రామకృష్ణ సేవా సమితి. ఈ రామకృష్ణ సేవా సమితిని ఆదర్శంగా గనక తీసుకుంటే అన్ని సమితులు కూడా వివేకానంద స్వామీజీ ఆదర్శాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళగలుగుతాయి. ఎవ్వరూ ఒక్క పైసా ఆశించకుండా వస్తువులు అన్నీ కూడా ఇక్కడనే తయారు చేసుకుంటూ ఈ బిల్డింగ్ కట్టారు అని అంటే ఇందులో ఉపయోగించినటువంటి ఇటుకలు కానీ అన్నీ కూడా ఇక్కడనే తయారు చేసి ఇక్కడ వాలంటీర్లే వీటిని కట్టగలిగారు. ఆ కాంపౌండ్ వాళ్ళు కానీ, వివేకానంద స్టాచ్యూ కానీ ఇవన్నీ కూడా అంటే బయట నుంచి కొనాల్సిన వస్తువులు అవి ఎలాగూ కొనాలి, అవి తప్పదు. కానీ సాధ్యమైనంత వరకు ఇక్కడ మనం ఎంతవరకు చేయగలమో అవన్నీ కూడా ఇక్కడనే లభ్యమయ్యేటట్లుగా ఇది ఒక యునీక్ ఆలోచన. తర్వాత చిన్న పిల్లల నుంచి కూడా వాళ్ళల్లో మన సనాతన ధర్మాన్ని గురించి, రామకృష్ణ సంఘాన్ని గురించి వాళ్ళు వాళ్ళలో పరివర్తనను తీసుకొని వస్తూ, భక్తిని కలగజేస్తూ, యువశక్తిని పెంపొందిస్తూ చాలా ప్రాక్టికల్గా చక్కటి సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. రిటైర్ అయిన తర్వాత ఏవో ఉపన్యాసాలు ఏర్పాటు చేయటం, వాళ్ళు వచ్చి కూర్చోవటం, కాస్త వినడం పోవడం, ఇవి జనరల్గా అన్ని సమితిల్లో జరుగుతూ ఉంటాయి. అలా కాక యువకులకు యువతులనే కాన్సన్ట్రేట్ చేస్తూ వాళ్ళకి జీవిత సత్యాలను చెబుతూ అట్ the same time మన హైందవ సనాతన ధర్మాన్ని గురించి, అదే మాదిరి రామకృష్ణ సంఘాన్ని గురించి చెబుతూ చాలా చక్కటి సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎన్నో పుస్తకాలను తేలిక భాషలో అనువదించి రాసి అవన్నీ కూడా పిల్లల్ని తయారు చేస్తూ, ప్రచారం చేస్తూ, భావ ప్రచారం చేస్తూ ఇది ఏ రకంగా మిగతా అన్ని సమితిల్లో కూడా వాళ్ళు వీటిని ఉనికి పుచ్చుకుంటారు అన్న దానిపైన కూడా కాన్సన్ట్రేట్ చేయడం, ఈ సమితి ముఖ్యమైనటువంటి వాళ్ళు ఎవరున్నారో అందరం కలిసి ఒక్కొక్క సమితికి వెళుతూ మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలు వాటి యొక్క ప్రయోజనాలను చూపిస్తూ వాళ్ళు కూడా వీటిని ఫాలో అయ్యేటట్లుగా చేయగలిగితే చాలా బాగుంటుంది అనే ఉద్దేశాన్ని ఇక్కడ సమితి సభ్యుల ముందర పెడుతూ ఐదు మన పెద్ద స్వామీజీ గారి మాటలను వినడం కోసం వచ్చాం. మనం ఎప్పుడూ మాట్లాడుకునేవే, ఎప్పుడు మాట్లాడుకుంటూనే ఉండవచ్చు. ఈరోజు స్వామీజీ గారి మాటల్ని మనం ప్రత్యేకంగా విందాం. ఈ ఒక్క సూచన ఇస్తూ నేను నా ప్రసంగాన్ని విరమిస్తున్నాను. Thank you.
Thank you Maharaj.